Hi everyone, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, నాకు ఒక పార్సల్ వచ్చింది ప్రమోషనల్. సో ఆ పర్టికులర్ ఏమేమి ఉన్నాయి పార్సల్ అవన్నీ కూడా మీతో చూపిస్తాను. చూడండి, లేట్ చేయకుండా let's get into the video. So parcel
Yay!
let's open now. So saris అనమాట, ఇవి చీరాల నుంచి వచ్చాయి. సో నేను కూడా మీతో పాటే ఫస్ట్ చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా. సో ఇదేంటంటే మనం అడ్రస్కి ఇచ్చేసి పంపించవచ్చు, కాకపోతే మనకి ఆస్ట్రేలియా అంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది కాబట్టి సో అవి నేను ఇంటికి పంపించేసి అక్కడ బ్లౌజెస్ ఇంకా మా మమ్మీ తిరిగి బ్లౌజెస్ కుట్టించి తర్వాత నాకు పార్సల్ చేసి ఇలా వస్తుంటే వాళ్ళతో వచ్చేసింది అనమాట పార్సల్. సో ఇవైతే ప్రమోషనల్. సో మనకి జనరల్గా ఎవరైనా ఫ్రీగా ప్రమోషన్ పంపిస్తే ఫుల్ ఖుషి అవుతుంది కదా. సో అందులో ఫ్రీ ప్రమోషన్ అనమాట. అంటే లైక్ కొన్ని శారీస్ అయితే వచ్చాయి. సో చూసేయండి లేట్ చేయకుండా, చాలా పెద్ద ఉంది, ఓపెన్ చేస్తున్నా. సో ఇలా వచ్చాయన్నమాట శారీస్. ఎన్ని శారీస్ అంటే one and this is two, రెండు, ఓ and this is three
రెండు, మూడు,
and this is four. Okay okay finally four saris అయితే వాళ్ళు పంపించారనమాట.
నాలుగు, finally.
ఒకసారి ఓపెన్ చేసి వచ్చేసి చూపిస్తాను. సో కింద మనకి అడ్రస్ అయితే పెడతాను, అంటే లైక్ వాళ్ళ శారీస్ ఎలా ఉన్నాయి, ఎక్కడ నుంచి పంపించారని చెప్పేసి. సో శారీస్ అయితే చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా. సో ఇదన్నమాట శారీస్కి, ఇలా ఉన్నాయి శారీస్. ఓకే, సో ఓవరాల్ అయితే శారీలో వచ్చేసింది, బాగుంది, ఎల్లో కలర్ ఇది. అండ్ ఇలానే త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో త్రీ కలర్స్ చూద్దాం. అండ్ ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఇది ఫ్లోరసెంట్ ఆరెంజ్ అంటారు ఈ కలర్ని. ఇది కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ క్వాలిటీ అయితే బాగుంది. ఇక్కడ చూసి ఇవి డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి చూడండి, ఇలాంటి టైప్ ఉందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంది, కొంచెం షైనింగ్గా ఉంది చూడండి, క్లాత్ అంతా కూడా షైనింగ్ షైనింగ్గా ఉంది. And this is the border. So నేను దీనికి బ్లౌజ్ వచ్చేసి అక్కడ మెజర్మెంట్స్ ఆల్రెడీ పంపించి ఇలా కుట్టించాను. సో ఇప్పుడు జస్ట్ ట్రెండింగ్గా ఉంది కదా, సో ఇలా ఎడ్జెస్లో ఇలా వచ్చేసేసి అండ్ వెనక వచ్చేసి మాత్రం ఇలా కుట్టించాను. సో అంటే సింపుల్గా ఉన్న ఇలా ఇలా ఉంటుంది కదా, లేయర్ ఫార్మాట్ వస్తుంది చూడండి. సో లేయర్ ఫార్మాట్ లాగా ఇట్లా కుట్టించాను అనమాట. సో ఫోల్డ్ అయిపోయింది, సో అందుకే ఇలా ఉంది. So this is for this blouse ఇది. అండ్ ఇంకొకటి ఉంది, పింక్ వచ్చేసింది కాబట్టి అది సేమ్. అండ్ దీని బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి ఒకసారి, ఇలా పింకిష్ పింక్లో ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా పెట్టాను నేను, ఇలా పెట్టమని చెప్పాను తనకి. అంటే బుగ్గ చేతులు ఉన్నాయి, కాకపోతే డిఫరెంట్ ఫార్మాట్ ఉంది కదా బుగ్గ చేతులు అని చెప్పేసి ఇది చెప్పాను. సో తను కూడా బాగానే కుట్టింది. ఫ్రంట్ వచ్చేసి ఇలా పెట్టాను అండ్ బ్యాక్ ఇది. ఓకే, సో ఇలా హుక్ లాగా వచ్చింది, నీట్గా ఉంది, పింక్ బాగా వచ్చింది బ్లౌజ్. అండ్ the ఇది వచ్చేసి మనకి ఇది బాటిల్ గ్రీన్ అంటాం కదా కలర్, బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సో ఇది ఓవరాల్ శారీ అనమాట. సో ఇలాంటి శారీస్ మనకి ముఖ్యంగా డిఫరెంట్ అకేషన్స్కి బాగుంటాయి. సో చూద్దాం, నేను కూడా కట్టుకొని ఫొటోస్ కూడా పెట్టిస్తాను. ఓకే, నెక్స్ట్ ఇంకో శారీ బ్లూ.
బ్లూ ఇంకా పింక్.
నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి మనకి బ్లూ. చాలా మందికి ఇష్టం ఉంటుంది blue and Pink.
pink.
So ఇలా వచ్చిందన్నమాట ఓవరాల్.
రెడ్ కూడా ఉంది.
రెడ్డిష్, కొంచెం రెడ్డిష్ ఉంది. అండ్ ఇది వచ్చింది కలరు. అండ్ ఇందులో మనం చూస్తే ఇలా ఉంది overall. ఇది బాగుంది కదా, అంటే కలర్ కాంబినేషన్ బాగా అనిపిస్తుంది ఇది. సో ఓవరాల్ ఇలా వచ్చింది. అండ్ ఇలా లోపలైతే ఇలా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ యాక్చువల్లీ నేను పింక్ ఒక్కటే కుట్టించాను, ఎందుకు అంటే పింక్ రెండింటికి సేమ్ మ్యాచ్ అయిపోతుంది కాబట్టి. సో ఇది హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చే వరకు మనకి కొంచెం డిఫరెంట్ ఫార్మాట్లోనే ఇదే కాకపోతే లెందీగా వచ్చేలాగా పెట్టాను. లెందీ అంటే కిందికి ఇలా వచ్చేసి పైన ఇలా వచ్చేలాగా పెట్టమన్నాను. So this is about this. Okay, so sarees అయితే ఇవన్నమాట.
అయిపోయినాయి.
So <laughs> one two and this is three and this is four.
Three four four
ఇది ఫోర్త్. సో మీకు ఏ కలర్ నచ్చింది? సో ఒకవేళ చెప్పండి. అవిష, నీకే కలర్ నచ్చింది? ఎల్లోనా, ఆరెంజా, గ్రీనా, బ్లూవా? Green. Oh Avisha like green. నాకేది నచ్చింది అంటే యాక్చువల్లీ నాకు ఈ కలర్ బాగా ఇష్టము. కాకపోతే ఈ శారీ కన్నా చూడ్డానికి వచ్చేసి బ్లూ బాగా కనబడుతుంది. అంటే కాంట్రాస్ట్ కలర్కి మంచి కనబడడం మాత్రం బ్లూ బాగా కనిపిస్తుంది. సో అంటే మన కలర్ ఇది ఇష్టము, బట్ ఫార్మాటింగ్ చూస్తే బాగా అనిపిస్తుంది. అండ్ ఎల్లో కూడా చాలా బాగుంది ఎట్ the same time. ఇవి కూడా రీజనబుల్ శారీస్. ఒకసారి నేను అది ప్రైస్ కనుక్కుంటాను, ఎందుకంటే నాకు ప్రైస్ వాళ్ళు ఏం చెప్పలేదు. సో ఒకసారి నేను కనుక్కొని కంపల్సరీ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. ఖచ్చితంగా మాత్రం ఒకవేళ మీకు వీలైతే వాళ్ళు మనకి ఎక్కడున్నా ఆర్డర్ ఎక్కడున్నా పంపిస్తారు all over the world. So ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఇవి చీరాల శారీస్, అంటే వాళ్ళు సొంత మగ్గాల పైన అక్కడే వాళ్ళకు ఉన్నాయన్నమాట శాంక్షన్స్. సో అక్కడే వాళ్ళు నేస్తారనమాట. సో బాగుంటాయి క్వాలిటీ కూడా. చూడండి మీరు క్వాలిటీ చూస్తే అర్థమవుతుంది, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా, very beautiful. So that's all guys. So ఈ పర్టికులర్ ఇది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. సో ఇప్పుడు వచ్చింది. సో ఇంకేంది, పండగలకి పటా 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 కట్టేసుకుంటా. సో that Sankranti అందరు కూడా మీకు సంక్రాంతికి శారీస్ కొనుక్కోవాలనుకుంటే సంక్రాంతి చీరాల శారీస్ వచ్చాయో.
Sankranti
Okay, that's all guys. So ఒకవేళ మీకు నచ్చితే కనుక please do like, share and subscribe our channel. And అట్లనే మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి.
comment
So that's all guys.
కమెంట్లో శారీస్ అని చెప్పాను.
Sarees అని మెసేజ్ చేయండి. ఓకే, సో అభిషాక్ ఏంటంటే హవిషకు సంక్రాంతి బాగా ఇష్టం అనమాట, ఎందుకంటే అన్ని పిండి వంటలు ఉంటాయి.
సంక్రాంతి శారీస్.
కాకపోతే ఇప్పుడు మనకు దొరకట్లేదు Kites.
కాదు, kite kite.
Okay okay, Sankranti ఇష్టం ఇష్టం అనేది ఎందుకు అని అర్థం కాలేదు. కైట్స్ బాగా ఇష్టం, కాకపోతే ఇప్పుడు చెయ్యి ఇది తీసేస్తుంది ఇలాగో, ఇప్పుడు ఇంకా ఫ్రీ అయిపోతావు. ఓకే, నాకు తెలిసి రేపో ఎల్లుండో, ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది ఆమెది. సో ఇది క్లోజ్ యాప్ కట్ చేసి ఉందన్నమాట. సో సంక్రాంతికి అందరు కూడా మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మీరు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ పర్టికులర్ స్టోర్ నుంచి పర్చేస్ చేయండి. ఇది చీరాలలో ఉందన్నమాట. సో మేము చీరాల వెళ్ళినప్పుడు, ఇక్కడికి వెళ్ళినప్పుడు సో వాళ్ళు శారీస్ అన్నీ కూడా చూసాం. మేము కూడా షాపింగ్ చేసినప్పుడు చెప్పారనమాట. సో నేను ముగ్ధాలో వర్క్ చేశాను, ఇట్లా డిఫరెంట్ వర్క్ చేశాను కాబట్టి సో ప్రమోషన్గా వాళ్ళు పంపిస్తుంటారు అనమాట. సో మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది మీకు కూడా రీసేల్ చేస్తాను అన్నా కూడా వాళ్ళు పంపిస్తారు. సో ఒకవేళ మీరు కావాలంటే నంబర్ ఇస్తాను, అక్కడ కాంటాక్ట్ చేయండి. సో చాలా బాగుంటాయి శారీస్ అక్కడ, very very beautiful sarees. So that's all అండి. Bye bye, take care, bye. చెప్పడం మర్చిపోయాను. So saris shop name వచ్చేసి Gautam saris, Gautam handlooms.
Shop పేరు Gautam saris.
ఇది Jandrapet దగ్గర ఉందన్నమాట. సో ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది, Jandrapet గౌతమ్ శారీస్, గౌతమ్ హ్యాండ్లూమ్స్ అని కొట్టిన. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడైతే చాలా బాగున్నాయి శారీస్ అయితే, నాకైతే నచ్చినాయి పర్సనల్లీ. నేను వెళ్ళినప్పుడు చూసి తీసుకున్నాను అనమాట శారీస్. సో మీరు కూడా వీలైతే చీరాల వెళ్ళినప్పుడు అటు సైడ్ వాళ్ళకి నంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తాను కాబట్టి you can go there. And ఇక్కడ మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అండ్ మన కళ్ళ ముంగట నేస్తున్నట్టు కూడా కనబడుతుంది కాబట్టి బాగున్నాయి అనమాట sarees. Okay, that's all guys. Bye bye, take care, stay safe and happy Pongal advance.
Bye.
Bye bye, thank you.
And.